రైతు స్నేహితులకి నమస్కారాలండి. మనం ఈరోజు పత్తి పంటకి పోషకాలు ఇవ్వడం మరియు పురుగుల నుంచి రక్షించడం రెండు ముఖ్యమే. కనుక పత్తి పంటలో ముందుగా పోషకాలు ఇవ్వడానికి ఫార్ములా 4 మైక్రోన్యూట్రియంట్స్ని ప్లస్ ఉలాల UPL కంపెనీది మైక్రోన్యూట్రియంట్స్లో వచ్చేసి manganese, molybdenum, boron, zinc, iron, copper ఈ 6 రకాలు ఉంటాయి. ప్లస్ ఈ 6 రకాలు పత్తి పంటలో వచ్చే డెఫిషియన్సీకి ఉపయోగపడతాయి. తర్వాత ఉలాలలో వచ్చేసి ఫ్లోనికామైడ్ ఉంటుంది. ఈ ఫ్లోనికామైడ్ పత్తి మొక్కలో స్ప్రే చేయటం వల్ల ఈ పత్తి పంటలో వచ్చే పచ్చదోమని నివారిస్తుంది. అలాగే మైక్రోన్యూట్రియంట్స్ ఫార్ములా 4ని స్ప్రే చేయటం వల్ల న్యూట్రియన్స్ డెఫిషియన్సీ పోతుంది. ఈ రెండు ఒకసారి కలిపి స్ప్రే చేసుకోవటం వల్ల పత్తి పంట అధిక దిగుబడి వస్తుంది. కావున ఈ వీడియో నచ్చితే మీ రైతు స్నేహితులతో తప్పక షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.